రాష్ట్రంలో రైతులకు ప్రభుత్వం రుణమాఫీ అరాకొరగా చేసి అంతా అయిపోయిందని భ్రమించే చేసే ప్రయత్నాలు చేస్తోందని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి ఎస్ నిరంజన్ ఆరోపించారు. రుణమాఫీపై ఆయన కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. రైతు బంధు, రైతు భరోసా కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఏమీ లేదని వ్యాఖ్యానించారు. అలాగే మహిళలకు 2,500 రూపాయల ఆర్థిక సహాయం, 4,000 రూపాయల పింఛన్ అందలేదని ఆరోపించారు.
మొదటి రుణమే మనం మాఫీ చేసాం.
ఓట్ల కోసం రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పిందని నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానించారు.
39 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది.
రైతు భరోసాపై కేబినెట్లో ఎందుకు చర్చించలేదని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు.
ఆ తదుపరి రెండోసారి చేసేటువంటి క్రమంలో సుమారు ఒక 6,000 కోట్లు మాత్రమే, 19,000 కోట్లకు మాత్రం 6,000 కోట్లు మాత్రమే మిగిలి ఉండే. 13,000 పైచిలుకు కోట్లు ఎన్నికల కంటే ముందు పూర్తి చేసినాం మేము రెండో దఫా రుణమాఫీ. కానీ ఈ లోపల ఎన్నికలు రావడం, ఆ రోజు ప్రజలకు చెప్పినాం కొంత సమయం పడుతుంది, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మిగిలినటువంటి వాళ్ళకి ఎన్నికల తర్వాత ఇస్తామని కూడా చెప్పినాం. సరే, ఈ లోపల కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం తహతహలాడుతూ రాష్ట్రంలో అభూత కల్పనలు కల్పిస్తూ ఆచరణ సాధ్యంగాని మాటలు చెప్తూ అనేక రకాలుగా ప్రజల్ని నమ్మబలికి తెలంగాణ రైతాంగాన్ని ఆ రోజు ఎన్నికల కోసం, ఓట్ల కోసం వాళ్ళు చెప్పినటువంటి హోల్.